ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదమూడు బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు Kumbha rasi వారికి కష్టపడకుండా డబ్బులు సంపాదించాలనే ఆలోచనతో చేసే తప్పుల వల్ల నష్టాలు ఉన్నాయి. బెట్టింగ్లు, స్కామ్లు, షేర్లకి దూరంగా ఉండాలి. అధిక వడ్డీ ఆశించి అప్పులు ఇస్తే నష్టపోతారు. కొనుగోలు విక్రయాల్లో జాగ్రత్త అవసరం. మిత్రద్రోహం, స్నేహితుల వల్ల ధన వ్యయం కనబడుతుంది. అకారణ కోపం, స్త్రీ పురుష వ్యామోహాలు, కఠినంగా మాట్లాడడం, ధన నష్టం, ఒంటరి ప్రయాణాల్లో ప్రమాదాలు, చెడ్డవారితో స్నేహం వల్ల నష్టాలు, వ్యసనాల వల్ల ప్రమాదాలు ఉన్నాయి. అనవసర వస్తువులు కొనుగోలు, వాహనాలు, యంత్ర పరికరాలు, ఆన్లైన్ షాపింగ్, క్రెడిట్ కార్డుల వాడకంలో జాగ్రత్త వహించాలి. ఇతరులపై అసూయ, కోపతాపాలు, మనస్పర్ధలు, ప్రేమించేవారు దూరం కావడం జరగవచ్చు. సమయస్ఫూర్తిగా మాట్లాడాలి. ఇంట్లో కుటుంబ సభ్యులతో, ప్రేమికులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇతరుల పనులు నచ్చక గొడవలు పెట్టుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. పనులన్నీ ఆలస్యంగా జరుగుతాయి. అధిక ధన నష్టం, రుణ బాధలు, కుటుంబ సభ్యులతో గొడవలు, చికాకులు, ఆస్తి, కోర్టు వివాదాలు కనబడుతున్నాయి. ఆరోగ్య సమస్యలు, దీర్ఘకాలిక రోగాలు ఉన్నవారికి ఎక్కువ ఇబ్బందులు ఉంటాయి. విద్యార్థులు అనవసరమైన గేమ్స్, ఆన్లైన్ కాలక్షేపాల పట్ల జాగ్రత్త వహించాలి. ఇక Kumbha rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి నవరత్న మాలిక స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.